మరి ఫ్యామిలీ కానీ, ఇంటి నుంచి అమ్మగారు నాన్నగారు కానీ, అటు నుంచి నేను ఐఏఎస్ అనగానే ఒక వ్యతిరేకత ఏం రాలేదు సార్ ఇంటి నుంచి?
వచ్చింది. అంటే తల్లిదండ్రులు వ్యతిరేకత కాదు కానీ వద్దన్నారు.
ఒక చిన్న భయం ఉంటుంది కదా వాళ్ళ లోపల.
తల్లిదండ్రులు హాయిగా నీవు స్వతంత్రంగా బతకవచ్చు బాబు, మీ కాళ్ళ మీద నిలబడవచ్చు, మంచి విద్య ఉన్న చేతిలోను. అందులో మా కాలేజీ నుంచి ఆ రోజుల్లో అమెరికాకి ఏడాదికి వంద మంది వెళ్ళేవాళ్ళు.
అబ్బా,
ఇప్పటికి కూడా అమెరికాకి బహుశా ప్రపంచంలో largest supply of doctors Guntur medical college నుంచే. ఒక మూడు నాలుగు వేల మంది ఉంటారు గుంటూరు నుంచి వెళ్ళిన వాళ్ళే. అదొక ప్యాత్ ఉంది. నేను ఎప్పుడు ఏనాడు అది అనుకోలే. నాకు అంత ముఖ్యమే మాకు వరుసకి బాబాయ్గా ఉన్న ఒక ఆయన, బాబు బాగా నీకు ప్రతిభ ఉంది, పైకి వస్తావు, అమెరికా వచ్చే నేను చూసుకుంటానంటే, నేను ఆయనతో మాట్లాడుతూ, బాబాయ్ ఈ దేశంలో విఫలమైతే అప్పుడు వస్తాను అన్నాను. ఆయన హర్ట్ అయ్యాడు. అంటే మేమంతా విఫలమై వెళ్ళామా, ఫెయిల్ అయిపోయి వెళ్ళామా అన్నాడు. అంటే ఫెయిల్యూర్ అంటే నా ఉద్దేశం చేతకాకని కాదు, లక్ష్యం వేరు. నా లక్ష్యం ఈ దేశంలో మౌలికమైన మార్పులు రావాలి, దేశం బాగుపడాలని చెప్పని. అంతేగాని ఒక వృత్తిలో రాణించడం రాణించకపోవడం అలాంటి మాట మాట్లాడట్లేదు నేను. అది ఖచ్చితంగా ఈ దేశంలో ఆ మార్పు కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పి అన్నాడు చెప్పాను నేను. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పదిహేడు ఏళ్ళు వయసు నాకు అప్పుడు, పదిహేడు ఏళ్ళు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలన్న ఆలోచన లేదు నాకు. ఎప్పుడైతే ఈ ఎమర్జెన్సీ పోస్ట్ ఎమర్జెన్సీ గందరగోళం వచ్చిందో అప్పుడే డాక్టర్లని అప్పటిదాకా అనుమతించేవాడు కదా ఐఏఎస్లోకి. ఎందుకో మన దేశంలో అన్ని లైసెన్స్ రాజ్యమే కదా, వాళ్ళ ఇష్టం, దానికి అర్థం పర్థం ఉండక్కర్లా. డాక్టర్లు వస్తే కంపెనీకి పోతుందని చెప్పి రానివాళ్ళ. అప్పుడే అనౌన్స్ చేశారు డాక్టర్లను కూడా అనుమతిస్తున్నామని.
ఓకే,
నాకు ఎవరో చెప్పారు, ఇంత ఆవేదన ఉంది కదా ఐఏఎస్కి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పాను. నేను వెంటనే ఆ క్షణంలో ఓకే అన్నాను.
ఇమీడియట్గా
ఆ రకం. అలాగే దానిలో ఉన్నప్పుడు కూడా నేను ఏదో ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి రాజులు మించిన రాజభక్తి చూపెట్టడం కానీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవటం కానీ లేదు. అలాగే నా అగౌరవపరచడం కూడా లేదు. ఒక అవకాశం వచ్చింది, ప్రజలకు వీలున్నంత మంచి మేలు చేద్దాం, చేతనైన మార్కు చేసాం. బహుశా మిగతా వాళ్ళ కంటే ఎక్కువ చేశాం కాబట్టి ప్రజలు ఎక్కువ ఆదరించారు. కానీ ఏనాడు నాకు అద్భుతం చేశామన్న భావన నాకు కలగల. ఎందుకంటే అల్ప సంతోషులు ప్రజలు, మనం కొద్ది చేస్తే చాలా ఎక్కువ అనుకుంటారు, మిగతా వాళ్ళు మరీ తక్కువ చేస్తున్నారు కాబట్టి.
ఏం చేయట్లేదు కాబట్టి కూడా అనుకోవచ్చు.
చెట్లు అంటే ఆముదం చెట్టే మహావృక్షం. అందుకని అలా ఆముదం చెట్లో ఉన్న వాళ్ళు నేను ఒకడిని. అసలు చెట్లే లేనటువంటి ప్రభుత్వ వ్యవస్థలో ప్రజలు బాగా అపారంగా ప్రేమ చూపెట్టారు. అంతకుమించి నేర్చుకునే అవకాశం వచ్చింది.